కమ్మదనం మరో భాషలో ఉండదని మంత్రి kollu ravindra అన్నారు. విజయవాడలో జరిగిన pustaka mahotsavam ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి kollu ravindra మనిషి జీవితంలో పుస్తకాలు కీలక పాత్ర పోషిస్తాయన్నారు. You can win అనే పుస్తకం చదివిన తర్వాత తాను జీవితంలో వెనక్కి తిరిగి చూడలేదన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో పత్రికలు కీలక పాత్ర పోషించాయన్న మంత్రి kollu ravindra పుస్తకాలు భద్రపరిచేందుకు లైబ్రరీలు మరిన్ని ఏర్పాటు చేయాలని కోరారు. బుక్స్ చదివి నాలెడ్జ్ పెంచుకోవాలని సీఎం చంద్రబాబు తరచూ చెబుతూ ఉంటారని ఈ సందర్భంగా మంత్రి kollu ravindra గుర్తు చేసుకున్నారు.
ప్రదర్శన book festival twenty twenty five Vijayawada నగరంలో గత రెండో తారీఖు నుంచి ఈ రోజు వరకు నిర్వహిస్తూ ఉన్నారు. పన్నెండు రోజు దగ్గర దగ్గర పది రోజుల పాటు ఈ పుస్తక ప్రదర్శన చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ప్రతి వ్యక్తికి కూడా జీవితంలో పుస్తకాలకి అనుసంధానం ఉంటుంది. మరి తరతరాలుగా మనం సంప్రదాయాలు, మన కట్టుబాట్లు ఇవన్నీ కూడా ఆనాడు వేదాల్లో ఉన్న, ఉపనిషత్తుల్లో ఉన్న, మరి రామాయణం, మహాభారతం, అదేవిధంగా బైబిల్, ఖురాన్ ఇవన్నీ కూడా పుస్తక రూపేణా ఇవాళ ప్రజలకి అందుబాటులో రావడం, వాటిని ఆచరించుకోవడం ఇవాళ మానవ విలువలు తెలుసుకునే విధంగా ఉపయోగపడుతూ ఉంది. అలాగే అనేక మంది రచయితలు వాళ్ళ రచనల ద్వారా ఒక ఉద్యమాన్ని కానీ, ఒక చైతన్యాన్ని కానీ, ఇవాళ భారత స్వతంత్ర ఉద్యమంలో పుస్తకాల పాత్ర చాలా ఉంది, న్యూస్ పేపర్ల పాత్ర చాలా ఉంది. అట్లాగే ఈరోజు జరుగుతున్నటువంటి అనేక ప్రపంచంలో మన తెలుగువారు కానీ, మన భారతీయులు కానీ అద్భుత విజయాలు సాధిస్తున్నారంటే ఖచ్చితంగా ఒక నాలెడ్జ్ పాత్ర ఉంది, దానికి కీలక పాత్ర పుస్తకాలు పోషిస్తాయి. మరి అలాంటి పుస్తకాలని ప్రోత్సహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆనాడు తాళపత్రాలపైన ఉన్నటువంటి ఏదైతే ఆ కల్చర్ని అదంతా కూడా మనం మళ్ళీ భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి తగిన విధంగా ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. అలాగే కొంతమంది సమాజ హితులు కూడా ఈరోజు ముందుకు వస్తున్నారు. ఈ పుస్తక ప్రదర్శన చాలా అద్భుతంగా నిర్వహించారు. మనస్ఫూర్తిగా వారందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఒక బుక్ అని లేదు, అన్ని బుక్స్ చదువుతాం, ఏది నచ్చినా. చిన్నప్పుడు అయితే చందమామ చందమామ బుక్స్ చదివేవాళ్ళం. తర్వాత నేను కొన్ని ఉద్యమాలు మేము చేసుకున్నప్పుడు, స్టూడెంట్స్లో ఉన్నప్పుడు అవి కూడా కొన్ని బుక్స్ చదివాము. ముఖ్యంగా శ్రీశ్రీ గారి మహాప్రస్థానం అవన్నీ కూడా చాలా ఒక స్ఫూర్తినిస్తాయి. అట్లాగే ఎన్టీ రామారావు స్పీచెస్ అవి కూడా మేము లైబ్రరీలో ఉండేది, ఇంట్లో లైబ్రరీలో పెట్టుకుని ఆ స్పీచెస్లో కూడా ఒక చాలా మనకి ఒక స్ఫూర్తినిస్తాయి. అట్లాంటివి చాలా తీసుకోవడం జరిగింది. అదే కాదు, రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు కూడా యాభై నాలుగు రోజులు పుస్తకాలతోనే గడిపాను నేను. ఎందుకంటే మనకి ఇప్పుడైతే ఈ సెల్ ఫోన్స్ ఏం వచ్చినాయి కానీ ఒకప్పుడు పుస్తకాలే మనకి టైంపాస్, పుస్తకాలే మనకి నాలెడ్జ్, పుస్తకాలే మన ప్రపంచంలో ఉండేది. కానీ ఇప్పుడు అంత మారిపోయింది. కానీ ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నా, మన మానవ విలువలు, మన కుటుంబ వ్యవస్థల్ని కాపాడాలంటే పుస్తకాలని చదువుకుంటూ, కుటుంబాలతో ఫోన్ని కొంతవరకు ఉపయోగిస్తూ, డిజిటల్ని కొంతవరకు ఉపయోగిస్తూ, మానవ సంబంధాలని పెంపొందించుకోవడానికి పుస్తకాలను వాడుతూ మనం కూడా కుటుంబ సభ్యులతో వెలగాలని కోరుతాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.